విశాఖపట్నం పెందుర్తి ప్రాంతంలో నివసించే కసిరెడ్డి సత్యవతి అనే మహిళ తన ఆస్తిని అక్రమంగా ఆక్రమించుకుందని, తమపై దౌర్జన్యానికి పాల్పడుతున్న వేగి గోవింద్ మరియు వేగి రమ్యపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆమె ద్వారకా నగర్లోని పౌర గ్రంథాలయంలో మీడియా సమావేశం నిర్వహించి తమ ఆవేదనను వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై ఐదున పెందుర్తి ప్రకాష్ నగర్లోని నూట యాభై ఎనిమిది గజాల విస్తీర్ణం గల మూడు అంతస్తుల భవనాన్ని వేగి గోవింద్ కు విక్రయించడానికి సత్యవతి అగ్రిమెంట్ చేసుకున్నారు. అగ్రిమెంట్ సమయంలో ఆమె గోవింద్ నుంచి ఐదు లక్షల నగదు తీసుకున్నారు. అయితే అగ్రిమెంట్ లో మాత్రం ఆస్తి విలువను పదిహేను లక్షలుగా పేర్కొన్నారు. మిగిలిన పది లక్షలను విడతల వారీగా ఇస్తానని గోవింద్ నమ్మబలికి సంతకం తీసుకున్నారని సత్యవతి తెలిపారు. అయితే పలుమార్లు డబ్బు అడిగినప్పటికీ గోవింద్ ఇవ్వలేదని, తన దగ్గర అంత డబ్బు లేదని, ఆ ఆస్తిని వేరే వారికి అమ్మి తన డబ్బులు తనకి ఇవ్వమని చెప్పారని సత్యవతి పేర్కొన్నారు.
అమ్మాలని నిర్ణయించుకున్నారు. అది బేరం పెడితే వేగి గోవింద్, మా ఇంటి వెనకాలే ఉంటున్న వేగి గోవింద్ అనే అతనికి బేరం పెట్టారు. అతను ముప్పై లక్షలు కుదుర్చుకున్నారు. కుదుర్చుకొని స ఇది మాకు ఫోన్ చేశారు మా అమ్మగారు, ఇలాగ అమ్మాలనుకుంటున్నానమ్మా అని చెప్పేసి మాకు ఫోన్ చేశారు. మా అమ్మగారు ఒకరే ఆ ఇంట్లో ఉంటారు, మిగతా రెండు పోర్షన్స్ రెంట్కి ఇచ్చి ఉన్నారు. సో ఈ అమ్మాలనుకున్న అతను సరే నేను తీసుకుంటానని చెప్పేసి అతను కూడా ఒప్పుకున్నారు. అగ్రిమెంటు రాయించుకొని వస్తానక్క అని చెప్పేసి మా అమ్మగారిని అక్క అని పిలుస్తాడు అతను. అగ్రిమెంట్ రాయించుకొని వస్తానక్క అని చెప్పేసి అగ్రిమెంట్ రాయించుకొని వచ్చాడండి. కానీ పదిహేను లక్షలకు రాయించుకొని వచ్చాడు అతను. పదిహేను లక్షలకు రాయించుకొని వచ్చి ఐదు లక్షలు మాత్రమే మా అమ్మగారు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు తర్వాత రోజు. ఆ విషయం తెలిసి తెలిసిన తర్వాత మేము ఇంటికి వచ్చా ఇంటికి వచ్చి మా అమ్మగారిని అడిగితే, ఇంత అమౌంట్ అగ్రిమెంట్ చేయించారు కదమ్మా, మరి నాకు తెలియదమ్మా, అది నువ్వు చూసి చెప్తేనే నాకు తెలిసింది అని అన్నారు. మరి సంతకాలు పెట్టేసావు ఎలాగా అని అంటే, ఈ మా ఫస్ట్ పెట్టింది మాత్రం మా అమ్మగారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మా అమ్మగారి చేత సంతకాలు పెట్టించేసుకున్నారు. తర్వాత మా ఆయనకి ఫోన్ చేస్తే ఆయన ఈవిడే ఈవిడే వెళ్ళారు. తర్వాత ఈ సంతకాలు పెట్టేసిన ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత పది లక్షల గురించి అడగా నేను వేసేస్తాను, వారం రోజుల్లోనే మొత్తం అంతా అమౌంట్ క్లియర్ చేసేసి రిజిస్ట్రేషన్ చేయించుకుంటాను అన్నారు. ఆ తర్వాతే నేను సంతకం పెట్టాను. పెట్టిన తర్వాత రోజులు గడిచాయి, నెల రోజులు గడిచాయి, మాకు ఐదు లక్షలు తప్ప డబ్బులు రాలేదు. మా అమ్మగారికేమో అప్పు సమస్య ఎక్కువైపోయింది. ఇంటి కోసం చేసిందే, ఇల్లు పడిపో పడిపోయేటట్టు ఉందని చెప్పేసి ఇంటికి చేసిన అప్పు దాని మీదే వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఆ నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు ఇబ్బంది పెట్టేసరికి ఎన్నిసార్లు ఉన్నారు కదా అని చెప్పేసి మేము కూడా అలా నమ్మి ఊరుకున్నాం. ఊరుకున్న తర్వాత ఒకరోజు మాకు పని ఉందని చెప్పేసి మేమందరం మా అత్తగారు ఊరు వెళ్ళాం. ఊరు వెళ్ళి వచ్చేసరికి వెనకాల ఇల్లంతా కొట్టేశారండి. చూడండి అలా డ్యామేజ్ చేశారు.
అవతల వ్యక్తి ఎవరు? మీ డిమాండ్స్ ఏంటమ్మా?
మాకు ఇప్పుడు మా ప్రెజెంట్ మా సొంత మా ఇల్లు ఇప్పటి వరకు ప్రెజెంట్ మా అమ్మగారు కరెంట్ బిల్లు కడుతున్నారు, ఇంటి పన్ను కడుతున్నారు, అన్నీ మా అమ్మగారి పేరునే ఉన్నాయండి. ఉన్నా మమ్మల్ని మా ఇంట్లో ఉండనివ్వట్లేదు. మా సామాన్లు కూడా అక్కడే ఉన్నాయి. ఎంటైర్ ఫ్యామిలీ వచ్చి మా అమ్మగారిని గెంటేశారు, లాగేశారు. మా అమ్మగారికి తోడుగా ఉంటే మా ఇంట్లో రెంట్కుంటే ఇతను కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టి ఇది ఇది వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసి ఇతను కూడా గెంటేశారు. మేము ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా సరే ఒక్కళ్ళు రెస్పా రెస్పాండ్ అవ్వట్లేదు. కారణం ఏంటో
ఎవరు, ఎక్కడ ఉంటారు, అతని పేరు వివరాలు.
వేగి గోవిందు, వేగి రమ, శిల్పశెట్టి వెంకటేషు, వాళ్ళ తమ్ముడు శిల్పశెట్టి రమేష్. అతను హోంగార్డు పిఎస్ ఆఫీస్లో, పిఎస్ పోలీస్ స్టేషన్లో డ్రైవర్గా చేస్తారు. మేము ఎన్నిసార్లు వెళ్ళినా జస్ట్ ఇలా పేపర్ చూసి కోర్టులో చూసుకోండి అమ్మా, కోర్టులో చూసుకోండి అమ్మా అని అంటున్నారు. కనీసం ఆ భానుచంద్ర అనే అతన్ని కూడా పిలిచి ఎంక్వైరీ కోర్టులో ఉందండి,
కోర్టులో ఉందా ఈ కేసు?
వే గోవింద్ కోర్టులో వేసాడు
ఎంక్వైరీ కూడా పెట్టలేదండి. సిపి ఆఫీస్కి కూడా వెళ్ళాం, అతను కూడా కనీసం ఏంటి ఏంటి అని వినాలి కదండి. ఇప్పుడు మా అమ్మగారు ఉండడానికి లేదు, మా దగ్గరే ఉంటున్నారు.
అండి. నేను కసిరెడ్డి సత్యవతి గారు అల్లుండి అండి. సార్, ఇలాగ రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై రెండు సారీ రెండు వేల ఇరవై మూడు మార్చ్ ఇరవై ఐదో తారీఖున వే గోవింద్ అని అతను మా అత్తగారి దగ్గర ఇల్లు కొనుక్కుందాం అని చెప్పేసి అగ్రిమెంట్ తీసుకున్నాడు సార్. ఐదు లక్షలు ఇస్తానని చెప్పేసి పదిహేను లక్షలకి అగ్రిమెంట్ చేయించుకున్నాడండి. బట్ అక్కడ తీరా చూస్తే ఐదు లక్షలే మండే రోజున ఐదే లక్షలు మా అత్తగారికి ఎస్బీఐ అకౌంట్లో సెండ్ చేశాడండి. రిమైనింగ్ పది లక్షల గురించి మేము వన్ మంత్ అంతా ఎంత రిక్వెస్ట్ చేసినా సరే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని చెప్పేసి మమ్మల్ని మభ్యపెట్టాడు. మభ్యపెట్టిన యెడల మేము ఇంకా అతను మా ప్రెజర్స్ ఎక్కువైపోవడం వల్ల అతను మేము గట్టిగా డిమాండ్ చేసిన తర్వాత మాకు ఐదు లక్షలకి ఇంకో లక్ష వేసి మాకు ఇచ్చేయండి, మీ అగ్రిమెంట్ మీకు ఇచ్చేస్తామని చెప్పాడు సార్ మాకు.